ముందు పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ క్రాస్గా అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది మెడ సైడు. ఇక్కడ స్కేల్ తీసుకొని ఇలా గీత కొట్టుకుంటాను.
మామా.
ఇలా గీత కొట్టేసుకున్న తర్వాత
పైసా కింద బంగారు.
తాత, ఏం తాత?
నేను కనిపించకుండా చేస్తున్నా వీడియో.
అట్టే రెడీ.
ఏందో ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇంకా వీడియో తీస్తున్నారనమాట. ఇప్పుడు ముందు పాటు మెడ అయితే చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగానే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలాగా ఇక్కడ మెడ ఇలా వేసేసుకొని దీని ప్రకారంగా డ్రింగ్ అంట ఇలా డ్రాయింగ్ అయితే వేసేసాను.
బా, పెద్ద డ్రాయింగ్ అనేది.
తర్వాత ఇంకా ఉక్సులు పట్టీ కోసం నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది కటింగ్ అయితే. ఇలాగా ఇక్కడ వచ్చేసి ఇక్కడ డాట్ కోసం ఇక్కడ షేప్ బెల్ట్ కుడతాం కదా, జాయింట్ కోసం కొంచెం అయితే ఇలా తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా
ఎవరు నీకు ఇందాక వీడియో తీసింది?
భవ్య బిందు. ఇప్పుడైతే ఈ పొడవు చూసుకోవాలి. ముందు పార్ట్కి పొడవు చూసుకోవని ఇద్దో ఇంత పొడవు అనమాట చూసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ పార్ట్ కూడా పెట్టాను కదా పొడవు, అందుకని చెప్పి కొంచెం ఎగస్ట్రా తీసుకుంటాను. తీసేసుకొని ఇక్కడ వచ్చేసి చాలా ఈజీగానే అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఈ షేప్ బెల్ట్ అనమాట, చివరిని ఉంటుంది కదా, ఆ షేప్ బెల్ట్ని ఇక్కడ పెట్టి ఈ చివరికి ఇక్కడ ఒక గుర్తుకి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఈ సైడ్ కూడా ఈ జాకెట్ కూడా ఇలా పెట్టుకోవాలి. పై వైపే కాకుండా ఇక్కడ కూడా ఈ వైపుని కూడా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ జాకెట్ అయితే తీసేసాను. ఇంకా కటింగ్ అయితే చేసేస్తున్నాను.
చూడండి, ఒకసారి కష్టపడడం అలవాటైందనుకో ఇంకా అది ఎలా అయినా సరే కష్టం అనిపించదు అనమాట. కష్టపడి నేర్చుకుంటే వరకు ఆ పని ఎంత కష్టమైనా కూడా చేయాలనిపిస్తుంది. నాకైతే అంతేనండి, నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను అనమాట ఆ పని. మా పాప అండి డిస్టర్బ్ చేస్తుంది మళ్ళీ. ఇందాక మా నాన్న, ఇప్పుడు ఈ పిల్ల భవ్య. చూడండి, ఇక్కడైతే నేను ఇలాగా కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి ఇలా తీసుకుని ఇలా తీసేసుకొని గీయాలన్నమాట. ఇక్కడికి వచ్చేసి ఆ పీస్ అయితే వేస్తానన్నమాట. సరిపోలేదు, ఈ కొంచెంకి ఇలా జాయింట్ అటాచ్ చేసి వేస్తానన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి దీనికి కూడా కొంచెం క్రాస్ లోడింగ్ అయితే చేయాలి.
ఆడ పెట్టుకో.
ఈజీ షేప్ బెల్ట్ అయితే ఇంకా ఇలా రెండు మడతలు ఇలా వేసేసుకొని ఇంకా ఆది జాకెట్ తీసేసుకొని
ముక్కలో పెట్టుకొని
ఆది జాకెట్ ఎలా ఉంటుందో ఇంకా అలాగే ఇలా వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఖర్చుకి, ఇది వచ్చేసి పొడవు, ఇది కూడా పొడవుకి తీసుకొని తర్వాత ఈ ఖర్చుకి కూడా ఇలా ఒక డాట్ ఇట్లా గీసుకుంటాను.
ఎంత ఖర్చా? 1000.
లక్ష ఇలా అనమాట. కొంచెం ఇక్కడ ఇలా వేసేసుకున్నాను. ఇట్లా అనుకొని ఇలా నీట్గా ఇలా రౌండ్ చేసేసుకొని ఇంకా రెండు సమానంగా చేసేసుకొని కట్ చేసేసేయడమే. ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ ఒక డాట్ కోసం, ఇది ఫ్రంట్, ఇది ముందు పక్క, ఇది వెనక పక్క అనమాట. దీనికి కూడా అతుకు పడుతుంది, పొడవు రెట్లు కదా అందుకని చెప్పేసి సరిపోలేదనమాట. మామూలుగా పొడవు రెట్లయితే 1 మీటర్ తీసుకుంటాను క్లాత్. ఇది మామూలుగా ఉంది కాబట్టి ఇంకా జాకెట్ ముక్క కాబట్టి ఇంక ఇలా అయితే కటింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా మీషో నుంచి వచ్చింది కదా ఇదైతే జాకెట్ అయితే ఇంకా అదనమాట. మీషో నుంచి బాగా ఉందండి క్వాలిటీ అయితేను. ఇప్పుడు ఇంక దీన్ని కూడా ఇంక ఇలా కట్ చేసేసుకొని కుట్టేసుకోవడమేనమాట. ఓకే ఫ్రెండ్స్, జాకెట్ మొత్తం అయిన తర్వాత చూపిస్తా.